నగరంలో పెండింగ్లో ఉన్న ఆస్తి పన్నులు, నీటి పన్నులు వసూలు చేసి నగరపాలక సంస్థ అభివృద్ధికి కృషి చేయాలని కమీషనర్ నారపురెడ్డి మౌర్య రెవెన్యూ ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. పన్నుల వసూళ్లు తదితర అంశాలపై కచ్చియప్ప ఆడిటోరియంలో అడ్మిన్ సెక్రటరీలు, అమినిటరీ సెక్రటరీలు, శానిటరీ సెక్రటరీలు, వెల్ఫేర్ సెక్రటరీలు, ఆయా విభాగాధిపతులతో శుక్రవారం కమిషనర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నగరంలో ఇంటి పన్నులు, నీటి ఛార్జీలు, భూగర్భ మరుగు ఛార్జీలు, ఖాళీ జాగా పన్నులు బకాయిలు ఎక్కువగా ఉన్నాయని, వీటిని సకాలంలో వసూలు చేయాలని అన్నారు. రెవెన్యూ సిబ్బందితో పాటు అడ్మిన్, అమ్యూనిటీ సెక్రటరీలు ఒక బృందంగా ఏర్పడి ఖచ్చితంగా పన్నులు వసూలు చేయాలని అధికారులను ఆదేశించారు. మొండి బకాయిలు ఉన్నవారికి రెడ్ నోటీసులు ఇచ్చి వసూలు చేయాలని అన్నారు. ప్రభుత్వ కార్యాలయాల నుండి ఎక్కువ పెండింగ్ ఉన్నాయని చెప్పగా వారితో పాటు మాట్లాడి కొంత కొంత అయినా వసూలు చేయాలని తెలిపారు. పన్నులను డిజిటల్ పద్ధతిలో చెల్లించేందుకు సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తున్నామని అన్నారు. పన్నులు సకాలంలో చెల్లించి నగర అభివృద్ధికి సహకరించాలని ప్రజలు కమిషనర్కు విజ్ఞప్తి చేశారు. శానిటరీ సెక్రటరీలు అన్ని దుకాణాల వద్దకు వెళ్లి పరిశీలించి సకాలంలో ట్రేడ్ లైసెన్సులు వసూలు చేయాలని అన్నారు. పీఎం విశ్వకర్మ యోజన పథకం కింద లబ్ధిదారులు దరఖాస్తులు, సర్వేను పారదర్శకంగా పరిశీలన చేయాలని అన్నారు. నగరం మొత్తం రోడ్లలో గుంతలు పూడ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. పారిశుద్ధ్య పనులు మరింత మెరుగ్గా జరిగేలా చూడాలని అన్నారు. త్వరలోనే ప్రభుత్వ ఆదేశానుసారం ఇంటింటి సర్వే నిర్వహించాల్సి ఉందని పారదర్శకంగా జాగ్రత్తగా చేయాలని అన్నారు. ఈ సమావేశంలో revenue officer Sethumadhav, KL Varma, sanitary సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి తదితరులు పాల్గొన్నారు.